హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ల చారు పెడుతున్నాను. ఒక బగోన పెట్టి 3 పావుల నూనె వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకోవాలి, జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి బాగా కలుపుకోవాలి. ఒక ఉల్లిగడ్డ పెద్ద సైజు, ఒక నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కలేమాకు వేసుకోవాలి, ఒక టమాటా వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఒక చెంచా పసుపు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. గుడ్లు వేసుకోవాలి. నీలం ఒక్క సైడ్, వైట్ ఒక్క సైడ్ కోసేసుకోవాలి. వాటర్ వేసుకోవాలి. ఒక చటాక్ చిన్న నిమ్మకాయ సైజులో చింతపండు నానబెట్టుకోవాలి. కొంచెం శనగపిండి వేసుకోవాలి చింతపండులో. చింతపండు, శనగపిండి చారు వేసుకోవాలి. బాగా మసలనియాలి. మసులుతుంది ఫ్రెండ్స్. ఇగోండి, కొత్తిమీర వేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకోవాలి. కొద్దిగంత బెల్లం వేసుకోవాలి ఫ్రెండ్, గిత్తంత. అండి, గుడ్ల చారు రెడీ ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇదిగోండి, అన్నం వండిన, గుడ్ల చారు పెట్టిన, పని అంతా అయిపోయింది. షాప్ కాడ పోవాలి, 6 అవుతుంది. బాయ్.